Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ఈరోజు కొన్ని మాటలు చెప్పాలని ఎంతో ఆశ కలిగి ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు దయచేసి మీరు వినాలని మనవి చేస్తున్నాను. ప్రతి వారం మందిరానికి వెళ్తున్నాము కదా. మరి ప్రతి వారం మందిరానికి వెళ్ళినప్పుడు మనం ఎంత పరిశుద్ధంగా ఉంటున్నాము, ఎంత తగ్గింపుతో ఉంటున్నాము కదా. నిజమే కదా. మనం మందిరానికి వెళ్ళినప్పుడు ఎంతో భయభక్తులు కలిగి, వినయం కలిగి, తగ్గింపు స్వభావము కలిగి, లోబడే తత్వం కలిగి మరి దేవునికి ఎంతో భయపడుతూ ఉంటూ ఉంటాము. బలలో చేవేసినప్పుడు కూడా ఎంతో తగ్గింపు కలిగి మనం బలలో చేవేస్తూ ఉంటాము. ఎంతగానో దేవుణ్ణి వేడుకుంటాము, కన్నీటి ప్రార్థన చేస్తాము. ప్రభువా, నేను చేసిన తప్పిదములు, పొరపాట్లు, నాలో ఉన్న ప్రతి పాపమును క్షమించయ్యా. తెలుసో తెలియక ఎన్నో వ్యర్థమైన పనులు చేశాను, దయతో నన్ను క్షమించు, నాకు పాపక్షమాపణ దయచే దేవా. బలలో చేవేయటానికి, నీ రొట్టె రసములు తీసుకోవడానికి నాకు ఏ మాత్రము అర్హత లేదు దేవా. దయతో నన్ను క్షమించి మన్నించి పాపక్షమాపణ దయచేసి నీ బిడ్డగా నన్ను స్వీకరించు. నీ రక్త శరీరములు నాలో మరి నాకు సహాయము చేసి నన్ను బలపరిచి నీ మార్గంలో నడిపించు ప్రభువా అని దేవుణ్ణి ఎంతగానో వేడుకుంటాము. ఎవరి గురించి అయినా తప్పుగా మాట్లాడిన మాటలు ఒప్పుకుంటాము. ఎవరినైనా బాధ పెట్టిన రీతిగా ఉన్నట్లయితే కుటుంబ సభ్యులైనా సరే, విశ్వాసులనైనా సరే, దైవజనులనైనా సరే, ఇరుగు పొరుగు వారిని ఎవరినైనా మనం బాధ పెట్టి ఇబ్బందులు పెట్టి ఉన్నట్లయితే ఆ క్షణం గుర్తు చేసుకొని మరి దేవుణ్ణి ఎంతగానో వేడుకుంటాము కదా. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, మందిరంలో ఉన్న రోజు ఎంతో వినయంతో, ఎంతో తగ్గింపుతో, ఎంతో మరి నెమ్మది కలిగి దేవుని మాట వినే వారంగా, అప్పటికప్పుడే ఒప్పుకొని మరి దేవునికి మాట ఇచ్చే వారంగా ఉంటాము కదా. ఆ రోజు ఎంతో మన హృదయం అంతా తేలికగా ఉంటుంది. మన పాపాలన్నీ క్షమించబడ్డాయని ఎంతో సంతోషంగా ఉంటాము. ఆ ఒక్కరోజు ఆ క్షణము ఆదివారం మందిరంలో ఉన్న క్షణం వరకు చక్కగా ఉంటున్నారు ప్రతి ఒక్కరూ. నేనైనా మీరైనా ఎవరైనా సరే మందిరం నుంచి ఇంటికి రాగానే మన స్వభావం మారిపోతుంది, మనలో మన మాట తీరు మారిపోతుంది, మన హృదయ ఆలోచనలు కూడా మారిపోతూ ఉంటవి. మరి మన తలంపులు, మనం మాట్లాడే ప్రతి మాటలో మరలా దేవుణ్ణి గాయపరిచే రీతిగా ఉంటున్నారు ప్రతి ఒక్కరూ. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఆ ఒక్కరోజు కొరకు మనం పరిశుద్ధంగా, నీతిగా, యథార్థత కలిగి ఉంటున్నాము. కానీ మందిరంలో నుంచి బయటికి రాగానే మన స్వభావము మారిపోతూ ఉన్నది. మనం ఎవరిని ఎలా మాట్లాడుతున్నామో, ఎవరిని బాధ పెడుతున్నామో, ఎన్ని అబద్ధములు ఆడుతున్నామో, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నామో, మన హృదయం ఏ రీతిగా ఆలోచిస్తుందో మరి దేవునికి తెలియదా? మరి దేవుడు ఆ క్షణము క్షమించాడని నువ్వు సంతోషంగా సమాధానంతో ఇంటికి వస్తున్నాము మనము.
కానీ తరువాత మన జీవితం మనకి ఏ రీతిగా ఉంది? మనం ఏ రీతిగా నడుచుకుంటున్నాము? దేవుని నామాన్ని ఎక్కడ దూషణ పాలు చేస్తున్నామో దేవునికి తెలియదా? ప్రియ సహోదరి సహోదరుడా, నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే కొందరిని చూస్తూ ఉంటాము, మన విశ్వాసులు కావచ్చు, మన ఇరుగు పొరుగు వారు కావచ్చు, మన దగ్గర మందిరానికి వెళ్ళేవారైనా కావచ్చు. మందిరానికి వెళ్ళినంతసేపు ఎంతో చక్కగా పరిశుద్ధంగా ఉంటున్నారు. కానీ ఇంటికొచ్చాక వారి స్వభావం అనేది బయటపడుతూ ఉంటుంది. దయచేసి క్రైస్తవ బిడ్డలుగా అలా ఉండొద్దని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మనం క్రైస్తవ బిడ్డలము దేవుని ప్రేమను చూపించే రీతిగా ఉండాలి తప్ప మన స్వభావం అనేది మారిపోవద్దు. దేవునిలో దేవుని చిత్తానుసారంగా, దేవుని వాక్యానుసారంగా జీవించే వారంగా ఉండాలి తప్ప మనం మరలా పాత జీవితంలోకి, రోత జీవితంలోకి పోకూడదని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న కష్టాన్ని బట్టి, బాధని, ఇబ్బందిని, శోధనలు, అప్పు బాధలను బట్టి నీవు మరలా లోకానుసారంలో ఏ మాత్రము కూడా జారిపోవద్దని మనవి చేస్తున్నాను. ఎలాంటి శ్రమ వచ్చినప్పటికీ, ఎంత బాధ వచ్చినప్పటికీ నీవు దేవునిలోనే మొర్రపెట్టే బిడ్డగా ఉండాలి తప్ప లోకం వైపు చూడొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, లోకం వైపు చూస్తున్నావు అంటే సాతానుడికి అవకాశం ఇచ్చే రీతిగా ఉంటున్నావు. నీ సమస్య అనేది ఏమాత్రం తీరదు. నీ సమస్యలు ఇంకా విపరీతంగా విస్తరించిపోతవి తప్ప నీ సమస్యలకి సమాధానం, నెమ్మది అనేది దొరకదు. నీ హృదయము ఏకస్థితి కలిగి, యథార్థత కలిగి, నీతి న్యాయములు కలిగి, ధర్మము కలిగి దేవుని కృపలో దేవుని చిత్తానుసారంగా నడిచినట్లయితే నీకు నెమ్మది కలుగుతుంది. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, అనేకమైన శ్రమల నుంచి, ఇబ్బందుల నుంచి ఈరోజు నేను ఇలాంటి మాటలు చెప్తున్నానంటే ఎంతగా నేను మార్చుకున్నాను, నా పరిస్థితులు, నా హృదయ తలంపులు, నా జీవిత విధానమును మరి మార్చుకొని దేవుని చిత్తానుసారంగా దేవునికి లోబడి మరి తగ్గింపు స్వభావము కలిగి నేను దేవునిలో జీవిస్తున్నప్పుడు దేవుడు నాకు అనుక్షణము ఎంతో నెమ్మదినిస్తూ ఉన్నాడు. నేను అడగకముందే నా పట్ల ఏమి కావాలనో మరి అట్టి సహాయాన్ని సిద్ధపరిచి మరి నాకు సహాయం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి నా అనుభవం కొద్దీ చెప్తున్నాను, మనం మరలా లోకం వైపు చూసినట్లయితే అనేక శ్రమలు కొని తెచ్చుకుంటాము, అనేక అప్పు బాధలు, నిందలు, ఇబ్బందులు పడుతూ ఉంటాము. ఏ మాత్రం కూడా ఈ లోకం వైపు చూసినప్పుడు నీకు సమాధానం, నెమ్మది రాదు. క్రైస్తవ బిడలం అంటే మనం ఎందుకు క్రైస్తవ బిడలంగా పేరు పొందుతున్నాము? పేరుకే పొందుతున్నామా? నలుగురిలో క్రైస్తవులుగా అనిపించుకోవటానికా? కాదు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, మనం విశ్వాసులం. దయచేసి ఒకసారి ఆలోచించుకోవాలా. విశ్వాసులంటే ప్రతి వారం మందిరానికి వెళ్ళే విశ్వాసులం కాదు. మనము దేని కొరకు ప్రయాసపడుతున్నాము? నిజంగా ఈ లోకంలో అనేకమైన శ్రమలు, ఇబ్బందులు, అప్పు బాధలు, నిందలు, అవమానాలు, ఇబ్బందులు, రోగాలు, అనేకమైన శ్రమలు మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి. కానీ వాటన్నింటినీ జయించి వాటన్నిటి నుంచి మనం బయటికి వచ్చి మరి దేవునిలో బలంగా వాడబడే వారంగా ఉండాలి. ఎన్ని శ్రమలు ఉన్నప్పటికీ దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టకూడదు. ఎందుకంటే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మన కొరకు ప్రాణం పెట్టినవాడు నజరేయుడైన యేసు ప్రభువారు కదా. మరి దేవునికి మనకి కష్టాలు వచ్చినప్పుడు దేవుడికి సంతోషమా? దేవుడు మరి మనం వేదన పడుతుంటే, రోగాలలో అప్పు బాధల్లో ఉన్నప్పుడు దేవుడు ఏమైనా మరి ఊరికే ఉంటాడా? నీకు నెమ్మది కలగ చేయడా? నీకున్న సమస్యని తీసివేయటానికి సిద్ధపడడా? ప్రియ సహోదరి సహోదరుడా, అపోహలో ఉండమాకు. దేవుడు నాకు మేలు చేయడు, నా మొర ఆలకించడు, నేనెంత ప్రార్థన చేసినా నాకేమాత్రం సమాధానం రాదు, నేనింతే, నా బ్రతికింతే అని నువ్వు ఏమాత్రం అనుకోవద్దు. దేవుడు అన్ని విధాలుగా మరి సిద్ధపరుస్తున్నాడు నీకు మేలు చేయటానికి. మరి నీవు పడ్డ కష్టాన్ని బట్టి, నీవు మోసిన నిందను బట్టి, నీకున్న ప్రతి సమస్యను బట్టి, నీకున్న రోగమును బట్టి, నీకున్న అవమానాలు, నిన్ను అవమానించిన వారిని బట్టి అనేక రీతిలుగా దేవుడు నీకు గొప్పగా ఆశీర్వదించాలని అన్నిటినీ సిద్ధపరుస్తున్నాడు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఓర్పు సహనం కలిగి నీవు దేవునిలో బలంగా ఉండాలి. నువ్వు దేవునికి దగ్గరగా జీవించే సమయంలో అనేక ఇబ్బందులు ఎక్కువైతుంటవి. వాటిని చూసి నువ్వు భయపడక మరి దేవునిలో ముందుకు సాగిపోవాలని మనవి చేస్తున్నాను. నీ పట్ల, నీ కుటుంబం పట్ల దేవుడు గొప్పగా కార్యములు చేయటానికి దేవుడు సమీపంలో ఉన్నాడు. నువ్వు గమనించాలా ప్రియ సహోదరి సహోదరుడా. మరి దేవుడు నీ నుంచి ఏమి ఆశిస్తున్నాడు? ఏమీ ఆశించట్లేదు కదా ప్రియ సహోదరి సహోదరుడా. నీ హృదయ శుద్ధి కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు. నీలో పరిశుద్ధ జీవితం కొరకు ఎదురు చూస్తున్నాడు. నీవు మారాలని, నువ్వు నిత్య రాజ్యానికి వారసురాలు కావాలని, వారసుడు కావాలని, నీ కుటుంబం అంతా నిత్య రాజ్యములో ఉండాలని దేవుడు ఎంతో కన్నీరు కారుస్తున్నాడు. నా బిడ్డ ఎక్కడ తప్పిపోతుంది, ఎక్కడ నా మాట వినకుండా ఈ లోకంలో కలిసిపోతుంది, సాతానుగడు కుయుక్తిలో, సాతానుగడు హస్తాల్లో పడిపోతుందేమో అని దేవుడు అనుక్షణం కంటికి కునుకైనా లేకుండా, రెప్పను వాల్చకుండా నీ కోసం ఎదురు చూస్తున్నాడు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కొరకు ప్రాణం పెట్టాడు కదమ్మా. నువ్వెందుకు దేవుని మాట నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు? దేవుడు కార్యం చేయడని నువ్వెందుకు అపోహలో ఉన్నావు? నాకు ఇంత కష్టం వచ్చింది, నాకు ఇంత బాధ వచ్చింది, నాకు ఇన్ని శ్రమలు వస్తూ ఉన్నవి, కానీ ఏ మాత్రం శ్రమలు పోవడం లేదు, నాకు సమాధానం లేదు, నాకు నెమ్మది లేదు, నాకు రోగములు, అప్పులు, బాధలు, నిందలు ఇన్నిన్ని వస్తున్నవి, నేను ఎందుకు దేవుడిని స్తుతించాలా, ఎందుకు దేవునికి నీ మొర్ర పెట్టాలని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ కోసం అంత సిద్ధం చేశాడు. నీకు గొప్ప మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు కార్యం చేసే లోపే నీవు మరలా జారిపోతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఓర్పు సహనం కలిగి నీవు దేవునిలో బలంగా ఉండాల. ఏ సాతానుడికి నీ ప్రాణం తీయటానికి అధికారం లేదు. నిన్ను కృంగదీయటానికి తప్ప నీ ప్రాణాన్ని తీసుకునుటకు సాతానుడికి మాత్రం అధికారం దేవుడు ఇవ్వలేదు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుంచైనా నీవు బలంగా దేవునిలో ముందుకు వెళ్ళాలని మనవి చేస్తున్నాను. తప్పక నీ యందు నెమ్మది కలుగజేస్తాడు దేవుడు. నీ పట్ల కార్యములు చేస్తాడు. నీకున్న సమస్యను తీసివేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీవు హృదయపూర్వకంగా యథార్థంగా విశ్వాసంతో దేవుని అడుగు. ఎంత శ్రమ వచ్చినప్పుడు, ఎన్ని బాధలు వచ్చినప్పటికీ దేవుని పాద చెంత మొర్ర పెట్టమని అడుగుచున్నాను. తప్పక నీకు మేలు జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్నా నీవు జ్ఞాపకము చేసుకో. నా అనుభవాల కొద్దీ మీకు చెప్తున్నాను. అనేకమైన శ్రమలు బాధల్లో ఉన్నప్పుడు మరి దేవునికి ఎంతగానో నేను మొర్ర పెట్టాను. ఎంతగానో ఏ సమయాన్ని పడితే ఆ సమయం లేచి ప్రార్థన చేసుకునేదాన్ని. అయినప్పటికీ నాకు నెమ్మది కలిగేది కాదు, శ్రమలు ఎక్కువైపోయేది. అయినా నేను నిరాశ నిస్పృహలో లేకుండా నా దేవుడు తప్ప ఈ లోకంలో ఏ మనుషులకు చెప్పినా ఎవరికి చెప్పినా నా శ్రమ పోదు, నా శ్రమ తొలగిపోదని నేను మరలా అదే రీతిగా మోకరించి దేవుణ్ణి వేడుకునేదాన్ని. దేవుడు తప్పక కార్యములు చేస్తాడని ఒక నమ్మకం అయితే ఉంది. ఈ లోకంలో నిజమైన దేవుడు నజరేయుడైన యేసు ప్రభువారు తప్ప ఎవ్వరూ లేరు. ఇవన్నీ దేవుడు సృష్టించిన సృష్టి అని నేను నమ్ముతాను ఈ రోజు వరకు. దయచేసి నాకు జరిగిన మరి యథార్థ సంఘటనను, నాకు జరిగిన మేలును బట్టి నేను రూఢిగా బలంగా చెప్పగలను. దేవుడు తప్పక కార్యం చేస్తాడు. నీలో యథార్థత ఉండాల, నీలో ఓర్పు సహనం ఉండాల, నీలో మరి పరిశుద్ధత ఉండాల, నీలో పవిత్రత ఉండాలా, నీలో విశ్వాసం అనేది ఉండాలా, నమ్మకం అనేది ఉండాలి. దేవునిపై నమ్మకం పెట్టుకొని తప్పక మేలు జరుగుతుంది. తప్పక దేవుడు నా మొర ఆలకిస్తున్నాడు. మరి దేవుని చిత్తానుసారంగా నేను నడుచుకోవాలా, వాక్యానుసారమైన జీవితం కలిగి నేను ఉండాలని మరి నీవు సమర్పించుకున్నట్లయితే కార్యములు జరుగుతాయి. నీ హృదయము, నీ తలంపులు, నీ నోటిని, నీ నాలుకను సమస్తాన్ని దేవునికి ఒప్పచెప్పి మరి దేవుని రాకడ కొరకు ఎదురు చూసే బిడలంగా ఉండాల. మన కుటుంబాలము సమస్తము దేవునికి అప్పగించాలా. మన కుటుంబాలపై, మన జీవితాలపై దేవునికి అధికారం ఇచ్చే బిడ్డలుగా ఉండాల. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి నీ కష్టాలను చూసి నువ్వు భయపడమాకు. ఏమాత్రం మనం నిజ దేవుణ్ణి నమ్ముకున్న వారము, నిజ క్రైస్తవ బిడ్డలంగా ఉన్నాము, మరి దేవుణ్ణి సేవించే బిడ్డలంగా ఉన్నాము. ఏ మాత్రం నువ్వు భయం చెందవద్దు. నువ్వు మందిరంలో ఉన్నంతసేపు విశ్వాసంగా ఉండి నీ ఇంటికి రాగానే మరి లోకానుసారంగా ఏ మాత్రం కూడా ఉండడానికి వీలు లేదు. నువ్వు దేవుని బిడ్డవి, నువ్వు దేవుని నామమున రక్షణ పొందావు, రక్త శరీరమును భుజిస్తున్నావు. మరి లోకంలో ఏమాత్రం నువ్వు జారిపోవద్దు. దయచేసి దేవుణ్ణి దుఃఖపెట్టే రీతిగా నీవు ఉండొద్దని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఈ రోజున్న పరిస్థితిని బట్టి నువ్వు దుఃఖిస్తున్నావేమో, దేవుడు అంతకంటే ఘనంగా గొప్పగా ఆశీర్వదించాలని దేవుడు చూస్తున్నాడు. మరి ఆయన చేసే మేలులని, ఆయన చేసే కార్యాలని దూరం చేసుకోవద్దని మనవి చేస్తున్నాను. నీకున్న ఈ స్థితి మరి ఎప్పటికీ ఇదే స్థితిలో నీవు ఉండవని మనవి చేస్తున్నాను. గొప్ప స్థితిని దేవుడు ఇస్తాడు. నీలో యథార్థత ఉన్నప్పుడు, నీలో పరిశుద్ధత ఉన్నప్పుడు, నీలో బలమైన విశ్వాసం నమ్మకం ఉన్నప్పుడు తప్పక నీకు మేలు జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, మందిరానికి వెళ్తున్నామంటే దేవుని నామాన్ని ఘనపరిచే వారంగా ఉన్నాము. మరి అదే రీతిగా మనం బయట ఉన్నప్పుడు కూడా దేవుని నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా ఉండాలి తప్ప దేవుణ్ణి ఏ కొంచెం కూడా దేవుని నామాన్ని దూషణ పాలు చేసే అధికారం నీకు నాకు లేదు. దేవుని రాకడ అతి సమీపంలో ఉంటుంది. మన ప్రవర్తన చూసి ఇతరులు మనల్ని చూసి నిజ క్రైస్తవ బిడ్డలు వీరిలో ఎంతో నెమ్మది, ఎంతో సమాధానం, ఎంతో ఓర్పు, సహనం ఉంది, దేవుని ప్రేమను చూపించే బిడ్డలుగా ఉన్నారు అని వారు సాక్ష్యం ఇవ్వాలి. వారు కూడా నీ మార్గంలో, దేవుని మార్గంలో నడిపించే వారంగా మనం ఉండాలని మనవి చేస్తున్నాను. దేవుని బిడ్డగా ఉన్న నీవు బలంగా క్రైస్తవ బిడ్డగా ఉండాలా. అనేకులు నిన్ను చూసి సాక్ష్యం ఇచ్చే రీతిగా ఉండాలా. దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలుగా ఉండాలి. ఒక ఆత్మనైనా నీవు రక్షించే రీతిగా ఉండాలి. దేవుని మాటలు చెప్పాలి. నీకున్న సమయాన్ని వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన ముచ్చట్లు, లోకానుసారమైన ముసలమ్మ ముచ్చట్లకి సమయం ఇవ్వకుండా కొన్ని మాటలైనా నీవు దేవుని మాటలు చెప్పాలి. నువ్వు మాట్లాడిన ప్రతిసారి నీ నోట యందు దేవుని మాటలే రావాలి తప్ప లోకానుసారమైన మాటలు ఏమాత్రం రావద్దు. దేవుని నామానికి ఘనత తేవాలి. నీ కుటుంబము నీవు ఎంతో సంతోషంగా ఆనందంగా జీవిస్తావు. ఈ లోక శ్రమలు శాశ్వతం కాదమ్మా. అసలైన రాజ్యంలో 1000 ఏళ్ల పరిపాలనలో నీవు గొప్పగా దేవుని దగ్గర జీవిస్తావు. ఈ లోకంలో ఎన్ని శ్రమలు ఉన్నప్పటికీ నీ ఓర్పు సహనం కలిగి ఉండాలి. మరి ఈ కొద్ది కాల జీవితం కొరకు మరి ఈ లోకంలో ఉన్న ప్రతిదీ అనుభవించాలా. ప్రతిదీ దేవుడిచ్చినయే కదా, ఇవన్నీ దేవుడు పెట్టినవే కదా అని నువ్వు అనుకోవద్దు. పాపము పరిశుద్ధత పెట్టాడు కదా, మరి వాటిల్లో మంచి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి తప్ప పాపాన్ని వదిలిపెట్టాలా. నిత్య రాజ్యం రావాలంటే నీవెంతో ఓర్పు సహనం కలిగి, నెమ్మది కలిగి, తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి తప్ప అన్ని దేవుడు ఇచ్చినవి కదా, అన్నీ అనుభవించవచ్చు కదా అని నువ్వు అనుకోవద్దు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, నిజాన్ని నువ్వు గమనించు, అబద్ధాన్ని గమనించు, పరిశుద్ధత గమనించు, పాపాన్ని గమనించి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి నీవు నిత్య రాజ్యంలో నీ కుటుంబంతో సంతోషంగా దేవునికి దగ్గరగా జీవించాలని మనవి చేస్తున్నాను. నీలో యథార్థత, నీలో ఓర్పు సహనం ఏమాత్రము వదిలిపెట్టొద్దు. దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలుగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి నిన్ను గొప్పగా ఫలింపచేయునుగాక. ఆమేన్. Praise the Lord.